నమస్కారం మిత్రులారా, ఫిబ్రవరి 16వ తారీఖు శుక్రవారం రోజు భారత్ బంద్ జరుగుతూ ఉంది. ఈ భారత్ బంద్ను జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ భారత్ బంద్ ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తే, భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, కూలీ సంఘాలు, సాధారణ పేద ప్రజలు తమ హక్కుల సాధన కోసం ఈ భారత్ బంద్ను చేస్తూ ఉన్నారు. ఈ భారత్ బంద్ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమిటి అంటే, భారతదేశంలో వారసత్వంగా వస్తున్నటువంటి సంపదను ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బొగ్గు గనులు, బిఎస్ఎన్ఎల్, భారతీయ రైల్వే, భారతీయ విమానం, భారతీయ షిప్ యార్డ్స్, ఇంకా అనేక రకాల ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలకు కారు చౌకగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కట్టబెడతా ఉంది. దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో కార్పొరేట్ కంపెనీలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం 2,18,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వాళ్ళ అప్పులు తీర్చడం కోసం చెల్లించారు. అలానే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం 24 చట్టాలను 3 కోళ్లుగా మార్చి కార్మికులకి హక్కులు లేకోకుండా చేసేటటువంటి ఒక నీచమైనటువంటి కుట్ర చేస్తూ ఉంది. బ్రిటిష్ కాలంలో కూడా కార్మికులకి హక్కులు సాధించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి హక్కులను కూడా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం హరిస్తూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం కదులుతూ ఉంది. సాధారణ పేద ప్రజలు వాడుకునే రోజువారీ వస్తువులపైన పాలు, మందులు, ఇంకా ఆహార పదార్థాలపైన బీజేపీ ప్రభుత్వం 30 నుండి 52% జిఎస్టీని పెంచి నిత్యావసర వస్తువుల ధరలను విపరీతంగా పెంచుతూ ఉంది. నిజ వేతనాలు పడిపోతూ ఉన్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రతి సాధారణ పౌరుడు కూడా ఈ బంద్లో పాల్గొనాలి. ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తామని, నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తానని మోసం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం ఈ బంద్లో పాల్గొనాలి. ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పేసి యువతని మోసం చేసింది. కాబట్టి యువత మొత్తం ఈ బంద్లో పాల్గొనాలి.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలని నిలువున దోపిడీ చేస్తూ పెట్రోల్ డీజిల్ ధరలను విపరీతంగా పెంచి ఈరోజు సాధారణ ప్రజల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి సాధారణ ప్రజల డిమాండ్ల సాధన కోసం, సాధారణ ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక వైఖరికి నిరసనగా రైతులు, కూలీలు, కార్మిక వర్గం అంతా సంయుక్తంగా కలిసి ఈ బంద్ని జయప్రదం చేయాలి. ఈ బంద్ సమాచారాన్ని ప్రతి కార్మికుడు, ప్రతి రైతు, ప్రతి వ్యవసాయ కూలీ, ప్రతి నిరుద్యోగి, ప్రతి విద్యార్థి అందరికీ చేరవేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఫిబ్రవరి 16న శుక్రవారం రోజు జరిగే భారత్ బంద్ను జయప్రదం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.